అలహాబాద్ ఐఐటిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విద్యార్థి పుట్టినరోజు విషాదంతో ముగిసింది. తల్లికి మెసేజ్ పంపి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు తెలంగాణలోని నిజామాబాద్కు చెందిన రాహుల్ చైతన్యగా గుర్తించారు. మార్చి 30న ఆదివారం రాత్రి రాహుల్ హాస్టల్ 5వ అంతస్తు నుంచి దూకి మరణించాడు. పెద్ద శబ్దం రావడంతో అక్కడున్న వారు గమనించి రాహుల్ ని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే రాహుల్ చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. దీంతో అతని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం స్వరూప్ రాణి నెహ్రూ ఆసుపత్రికి తరలించారు. జేఈలో రాహుల్ కు 2వ ర్యాంక్ వచ్చింది. అతను అలహాబాద్ ఐఐటిలో చేరాడు. కానీ అతనికి వినికిడి లోపం, మాట్లాడే లోపం ఉంది. ఈ కారణంగా రాహుల్ తోటి విద్యార్థులతో కలిసి ఉండటానికి ఇబ్బంది పడేవాడు. ఈ క్రమంలోనే రాహుల్ తన తల్లికి మెసేజ్ పంపాడు. చదువులో ఒత్తిడితో బాధపడుతున్నానని, తమ్ముడు తండ్రితో సహా కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని కోరారు. అయితే రాహుల్ సూసైడ్ చేసుకోవడానికి విద్యా సంస్థలే కారణమంటూ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. రాహుల్ మొదటి సెమిస్టర్లో 6 పేపర్లలో ఫెయిల్ అయ్యాడని, దీనివల్ల అతను ఆందోళనకు గురై సూసైడ్ చేసుకుని ఉండవచ్చని అలహాబాద్ ఐఐటి అధికారులు చెప్తున్నారు. అతను నెలల తరబడి క్లాసులకు హాజరు కావడం లేదని పేర్కొన్నారు. రాహుల్ మెసేజ్ చూసి నేను భయపడి అతనికి కాల్ చేశాను. కానీ అతని ఫోన్ ఆఫ్లో ఉంది. తర్వాత నేను అతని స్నేహితులకు ఫోన్ చేశాను. అతను రాహుల్ గురించి తెలుసుకోవడానికి వెళ్ళాడు. రాహుల్ స్నేహితుడు అటుగా వెళ్తున్న మరో విద్యార్థిని రాహుల్ ఎక్కడా అని అడిగాడు. ఆ తర్వాత అతను కాల్ డిస్కనెక్ట్ చేశాడు. 10 నిమిషాల తర్వాత నాకు ఫోన్ చేసి రాహుల్ను ఆసుపత్రికి తీసుకెళ్తున్నామంటూ చెప్పాడు అని రాహుల్ తల్లి రోదిస్తూ చెప్పింది. ఈ ఘటనపై నిజ నిర్ధారణ కోసం professor US Tiwari, professor OU Van, professor Pawan చక్రవర్తితో కూడిన ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసినట్లు institute director incharge professor GC Nandi వివరించారు. ఈ కమిటీ వారం రోజుల్లో నివేదిక ఇస్తుందని, ఆ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. కమిటీ సభ్యుల్లో 50% మంది విద్యార్థులు కూడా ఉంటారు.
कैसा है, मैं भी फेल कर दिया। क्यों उसका प्रॉब्लम की है, क्यों नहीं है उसका समझ आ रहा, एक बार देखना पड़ेगा।
साहब डायरेक्टर को बुलाइए, इधर इधर ही बात करेंगे, इधर ही फैसला करेंगे। कौन मारा मेरे बच्चे को, कैसे मारा? आप कॉलेज लोग मारे या प्रोफेसर लोग मारे, कैसे मारे वो?
You're not giving any answer, sir.
बोले पीडब्ल्यूडी कैंडिडेट को कैसे मारे?
वो नॉर्मल बच्चा है तो हम इधर ही नहीं रुकता, कभी चला था वो काशी से हम आईआईटी कावी गया था।
वो उसको पढ़ना नहीं आता है तो कुछ नहीं बोलते।
ये पीडब्ल्यूडी है मेरा बच्चा, मैं इतने साल से उसको पीछे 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 20 साल में उसको पीछे चला।
वो ऑल इंडिया रैंक में पीडब्ल्यूडी में 52 रैंक आया उसको। अब क्या गया, लास्ट लेकर गए आप, एक साल भी नहीं उधर ज्वाइन करके।
हाँ, काशी इधर आके मैं काशी से अस्थिका लेके जा रहा मेरे बच्चा को, वो भी नहीं है। बसपा उधर छोड़ कर आ रहा मेरे 6 महीने में। मेरा गांव में रहता था वरंगल, वरंगल एनआईटी में सीट आया था, उसको छोड़कर मैं इधर डाला।
NIT मालूम है ना, वरंगल, उसमें सीट आया था उसका। ये बड़ा कॉलेज, ये आईआईटी का वो सामान है, इसलिए वो अलाहाबाद बोले तो मैं डाला था। सब लोग 100 आदमी में 90 आदमी ने बोला उतना दूर क्यों, वो पीडब्ल्यूडी के अंदर इतना दूर क्यों, इतना दूर क्यों। मैं बोला number 1 college, number 1 college. ये भी इसका मामा भी लास्ट मिनट में वो डालने पर भी क्यों उसको दूर बहुत दूर है नको बोला था। यही हम दोनों ही उसको कॉम्प्रोमाइज किया। नहीं अच्छा कॉलेज है, नंबर 1 कॉलेज है, उसको 4 साल पढ़े तो बट अच्छा फ्यूचर होगा। इधर आके मैं क्या किया, सब लोग अब गांव में बोल रहा हमको, वो नहीं सुना, उधर जाके डाल दिया, बच्चे को मार दिया। कौन मारा बच्चा? मैं मारा, ये मारा।
स्टूडेंट अफसर है ना सर, बोलिए। डीन है ना सर, आप बोलिए।
हम नहीं सुन रहे हैं, आप सुन रहे हैं तो क्यों नहीं बोल रहे आप?
कल आप लोग कह रहे थे ना कि हम लोग गुरु हैं, मर्यादा का ध्यान रखिए। आप
सर आदर कर रहे हैं और हम आप सब शांत आपकी आंसर सुनेंगे।
बोलिए सर।
మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.